దీపావళి అనగానే బాంబులు కాల్చేసుకోవడం కాదు ఇక్కడ. దీపావళికి బాంబుల కంటే దీపాలే ఎక్కువ పెట్టాలని మనం అంతా నేర్చుకుందాం. మనం ఎందుకు అనవసరంగా వాతావరణ కాలుష్యాన్ని సృష్టించాలి, గొడవ పెట్టుకోవాలి? హిందూ ధర్మంలో ఏది కూడా 10 మందికి ఉపయోగపడేలా ఉంటుంది కానీ ఎవరికి నష్టం కలిగించేలా ఉండదండి. దీపాలు ఎన్నైనా పెట్టచ్చు, పెట్టగలిగితే 1,00,000 దీపాలు పెట్టచ్చు, కోటి దీపాలు పెట్టచ్చు. ఈ మందుగుండు సామాను విపరీతం దేనికంటే పిల్లలకి ఎంత ఇబ్బంది, చెవుడు వచ్చేస్తుంది ఆ శబ్దాలు ఖచ్చితంగా. అందుకని మనం అంతా జాగ్రత్త పడి కాస్త దీపావళి అంటే నిజంగా దీపావళి తప్పితే బాంబావళి కాదండి, అది మనం గ్రహించుకుందాం ఖచ్చితంగా. దీపావళి అనగానే బాంబులు కాల్చేసుకోవడం కాదు ఇక్కడ. దీపావళికి బాంబుల కంటే దీపాలే ఎక్కువ పెట్టాలని మనం అంతా నేర్చుకుందాం. మనం ఎందుకు అనవసరంగా వాతావరణ కాలుష్యాన్ని సృష్టించాలి, గొడవ పెట్టుకోవాలి? హిందూ ధర్మంలో ఏది కూడా 10 మందికి ఉపయోగపడేలా ఉంటుంది కానీ ఎవరికి నష్టం కలిగించేలా ఉండదండి. దీపాలు ఎన్నైనా పెట్టచ్చు, పెట్టగలిగితే 1,00,000 దీపాలు పెట్టచ్చు, కోటి దీపాలు పెట్టచ్చు. ఈ మందుగుండు సామాను విపరీతం దేనికంటే పిల్లలకి ఎంత ఇబ్బంది, చెవుడు వచ్చేస్తుంది ఆ శబ్దాలు ఖచ్చితంగా. అందుకని మనం అంతా జాగ్రత్త పడి కాస్త దీపావళి అంటే నిజంగా దీపావళి తప్పితే బాంబావళి కాదండి, అది మనం గ్రహించుకుందాం ఖచ్చితంగా. దీపావళి అనగానే బాంబులు కాల్చేసుకోవడం కాదు ఇక్కడ. దీపావళికి బాంబుల కంటే దీపాలే ఎక్కువ పెట్టాలని మనం అంతా నేర్చుకుందాం. మనం ఎందుకు అనవసరంగా వాతావరణ కాలుష్యాన్ని సృష్టించాలి, గొడవ పెట్టుకోవాలి? హిందూ ధర్మంలో ఏది కూడా